హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఈరోజు మేధస్వి 11th month birthday. అందుకోసం సింపుల్గా ఇలా హ్యాపీ బర్త్డే అని రాసి థీమ్ తోటి ఆమెకి 11th month birthday చేశాము. సింపుల్, తను ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుందండి. కూర్చొని అసలు ఫుల్గా ఆడుతుంది కూడా. అసలు మంచిగా చప్పట్లు కొడుతూ క్లాప్స్ కొడుతూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందంటే అంత బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇలా ప్రతి ఈవెంట్లోనూ హ్యాపీగా యాక్టివ్గా ఉంటుంది తను. చూడండి అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఆ తర్వాత నన్ను నోస్ ఏదని అడుగుతున్నా అండి. తన నోస్ అడుగుతుంటే నా నోస్ చూపించడానికి ట్రై చేస్తుంది. ఎంతసేపు చెప్పినా కానీ మామూలుగా నోస్ అడిగితే ఎక్కిరించినట్లు చేస్తుంది. కానీ ఈరోజు మాత్రం ఆమె నోస్ అడిగితే నా నోస్ చూపిస్తుంది చూడండి. అసలు ఆ ప్రతిదీ తెలుసండి తనకి, చెప్తుంది కూడా కొన్నిసార్లు తన మూడుని బట్టి చెప్తుంది. ఫుల్గా చూడండి ఎంత బాగా చూస్తుందో. ఆమె స్టాండ్ అయితే చేయగలుగుతుంది కానీ ఇంకా ఫుల్గా రాలేదు. అలా నిలబడి ఫుల్ ఆమెను వదిలేసానని చెప్పేసి భయపడుతుంది, కానీ నిలబడుతుంది కూడా. అంటే ఎక్కువ సెకండ్స్ నిలబడలేదు కానీ నిలబడుతుంది. నిలబడిపోయి చూడండి ఎట్లా సపోర్ట్ లేక మళ్ళీ కింద పడిపోతుంది, కానీ ఓకే నిలబడగలుగుతుంది. ఆమెకు మూడుంటేనే ఆమె మనం వదిలేస్తే నిలబడుతుంది, లేకపోతే పడిపోతుంది. ఆ తర్వాత సరే అని చెప్పేసి ఇంకా కేక్ కట్ ప్లాన్ చేసాము. ఇలాగ 11 అని చెప్పి దొండకాయలతోటి 11 అని రాశాను. 11 అని రాసి కేక్, బాలామృతం కేక్ పెట్టాము. బాలామృతం కేక్ పెట్టి కట్ చేయడానికి రెడీ అయిపోయామండి. చూడండి మీద అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. సరే అని చెప్పి మేము హ్యాపీ బర్త్డే పాడుతున్నాము. హ్యాపీ బర్త్డే అని చెప్తే ఆమె ఫుల్గా క్లాప్స్ కొట్టడము అట్లా చేస్తుంది. చూడండి హ్యాపీ బర్త్డే అని చెప్పంగానే క్లాప్స్ కొడుతుంది. ఆమెకు కూడా తెలుస్తుంది హ్యాపీ బర్త్డే నా అనేసి. చూడండి ఎంత బాగా క్లాప్స్ కొట్టుకుంటుందో హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పంగానే ఫుల్ ఖుషీగా కొట్టుకుంటుందండి తనకి తనే తన బర్త్డేలో. ఎవరి బర్త్డే అయినా సరే అట్లాగే చేస్తుంది తను, క్లాప్స్ కొట్టుకుంటూ ఇలాగా. ఆ తర్వాత కేక్ కట్ ప్లాన్ చేసేసాము. కేక్ కట్ చేసాము. కేక్ కట్ చేసేసి ఆమె దాన్నే చూస్తుంది, కేక్ ఎప్పుడు కట్ చేస్తామా అన్నట్టు. కానీ హ్యాపీ బర్త్డే చెప్తే మాత్రం క్లాప్స్ కొట్టుకుంటుంది. ఫుల్ ఖుషి అయిపోయిందండి. ఇది చాలా స్మాల్ ఈవెంటే, కాకపోతే తను మాత్రం ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతుంది. ప్రతి చిన్నదానికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందులో లైట్ క్యాండిల్ వెలిగించాం కదా, ఆ వెలుగంటే కూడా తనకు చాలా ఇష్టం, అందుకోసమే. ఆ తర్వాత కేక్ కట్ చేస్తున్నాము. కేక్ కట్ చేస్తే దాన్నే చూసుకుంటూ ఎలా కట్ చేస్తుందో చూడండి. తనకి ఇలాంటి ఈవెంట్స్ అంటే చాలా ఇష్టము, కేక్ కట్ చేయడము అట్లాగా. అంటే తన మూడ్ బాగుంటే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. బాగలేదంటే కూడా నిద్ర వస్తేనో ఆకలికి మాత్రమే ఏడుస్తుంది తను. ఫుల్ అల్లరండి, ఎక్కువ అల్లరి చేస్తుంది. ఆ అల్లరిని అయితే మేము ఎంజాయ్ చేస్తాము. కొన్నిసార్లు కోపం వచ్చినా కానీ ఆమె నవ్వేస్తుంది అసలు. ఇట్లాగా చూడండి, తనే తింటుంది, ఎవరు అడిగినా పెడుతుందండి, అందరికీ పెడుతుంది, నోట్లో అయితే పెడుతుంది. వాళ్ళ ఫాదర్కి కూడా చూడండి పెడుతుంది. హ్యాపీ బర్త్డే అని చెప్తే మాత్రం క్లాప్స్ కొట్టుకుంటూనే ఉంటుంది. ఇలా అందరికీ తినిపిస్తుంది తనైతే, ఫర్ షూర్గా తినిపిస్తుందండి. కానీ ఒక్కసారైనా తన మొహం చూస్తేనే తినిపిస్తుంది, లేకపోతే ఎవరికి తినిపించదు. కొంచెం అలవాటుగా చూసిన వాళ్ళకైతే అందరికీ తినిపిస్తుంది. నాకు హెల్త్ బాగాలేదని అసలు ఈవెంట్ చేయకూడదు అనుకున్నాము, కానీ తన సంతోషం ఎందుకు పాడు చేయాలి అనేసి తర్వాత ఓపిక తెచ్చుకొని మరీ చేస్తున్నానండి. నేను జస్ట్ ఫీవర్కి ట్యాబ్లెట్ వేసుకొని ఆమెతోటి ఎంజాయ్ చేద్దాము అనేసి ఫీవర్కి ట్యాబ్లెట్ వేసుకున్నాక ఓపిక వచ్చిందండి. ఆ తర్వాత స్టార్ట్ చేసాము ఈ ఈవెంట్. చాలా బాగా కుదిరిందండి. మా మీద అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అసలు. ఇంకా 1 ఇయర్ బర్త్డేలో అయితే చూడాలి ఇంకెట్లా ఎంజాయ్ చేస్తుందో, అప్పటికైతే ఇంకా బాగా తెలుస్తుంది కదా. ఇప్పుడే ఇలా ఎంజాయ్ చేస్తుందంటే ఇంక అప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంది అనుకుంటున్నాను నేను. చూడండి అందరికీ తినిపిస్తుంది, నాకు కూడా తినిపిస్తుంది, కానీ ఆమె చేతిలో కొంచెమే ఉందనేసి ఆమె తినేస్తుంది. తర్వాత నేను చేతికి కేక్ ఇయ్యంగానే నా నోట్లో కూడా పెడుతుంది. ఇలాగ ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. కానీ ఇక్కడ మేము ముగ్గురమే ఉన్నాము. సో వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళందరికీ కూడా తినిపిస్తుంది. మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మేము ముగ్గురమే కేక్ కట్ చేసుకున్నాము. అంటే సింపుల్గా కేక్ కట్ చేసేసుకున్నాము. ఆమె అయితే ఫుల్ ఖుషీగా ఎంజాయ్ చేసింది. మీదాకి ఎవరైనా ఆడుకోవడానికి ఉంటే బాగుండు అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వరంగల్లో ఉన్నప్పుడైతే వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో మా ఆడపడుచు కొడుకు అంటే మోహిత్ వాళ్ళు బాగుండేవాడు. సో తనతో బాగా ఎంజాయ్ చేసేది. కానీ బెంగళూరు వచ్చాక ఎవరూ లేరు. సో ఎదురింట్లో షాను ఉంటే షాను, పక్కింట్లో పిల్లకాయలతో మాత్రం ఆడుకుంటుంది. వాళ్ళని చూస్తే కావాలనుకుంటుంది ఫుల్గా. ఇంకా మూడ్ అయిపోయిందండి, ఇంకా అన్నీ పాడు చేయడానికి ట్రై చేస్తుంది. ఇంక కూర్చొని ఎంతసేపటికి చూడండి అంతా చెడిపేసుకొని ఈమె వెజిటబుల్స్ తినేస్తుంది, కొరికేసి తినేస్తుంది. తనకి పైన 4 టీత్, కింద 2 టీత్ వచ్చాయి. సో ఇంకా పాడు చేయడం స్టార్ట్ చేసింది అన్నిటినీ. ఇంకా తీసేసామండి మేము. ఇంకా తీసేసి వాకర్ది మ్యూజిక్ ఉంటే మ్యూజిక్ సిస్టమ్ ఇచ్చేసాము తనకి, ఆడుకుంటుంది అనేసి. ఇంకా చూడండి ఇంకా దాంతో కూర్చొని దొండకాయ తినుకుంటూ ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేసింది తను. మేమందరం వచ్చేసామని మమ్మల్ని చూస్తుంది. కానీ మేము డ్యాన్స్ డ్యాన్స్ అంటే మాత్రం చేతులు అలా చేస్తుందండి. కానీ మమ్మల్ని సపోర్ట్ తీసుకొని నిలబడినప్పుడు మాత్రం ఎగురుతుంది డ్యాన్స్ అనగానే.
మేమందరం వెళ్ళిపోయామనే చూస్తుంది తను. ఆ తర్వాత ఆ మ్యూజిక్ సిస్టమ్ని ఇస్తే చూసుకొని చూడండి అసలు ఎంత బాగా డ్యాన్స్ డ్యాన్స్ అంటే చేతులు ఇట్లా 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 ఆడిస్తూనే ఉంటుంది, నాన్ స్టాప్గా ఆపదు. ఇంకా తర్వాత దాని మ్యూజిక్ని వత్తడానికి ట్రై చేస్తుంది. ట్రై చేసి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉందో. మేము ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching this video. Thank you.